Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు సెప్టెంబర్ 28 ఆదివారం విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు ఏ అలంకారాల్లో దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కోసం జపించాల్సినటువంటి మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో ఏడో రోజు సెప్టెంబర్ 28 ఆదివారం అమ్మవారు విజయవాడ క్షేత్రంలో మహాచండీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శ్రీశైలం క్షేత్రంలో కాళరాత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. మహాచండీ అలంకార వైభవాన్ని పరిశీలిస్తే మహాచండీ అలంకారంలో అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా అలంకారంలో దర్శనమిస్తుంది. అంటే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి ఈ మూడు శక్తుల సంయోగమే త్రిశక్తి స్వరూపం. ఈ అలంకారంలో అమ్మవారు త్రిశక్తి స్వరూపంగా అలంకారంలో దర్శనమిస్తుంది. మహాచండీ అమ్మవారి అనుగ్రహం కలిగితే అన్ని రకాలైన అమ్మవారి స్వరూపాల అనుగ్రహం కలిగినట్లేనని దేవీ భాగవతంలో చెప్పారు. మహాచండీ అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక ఓం ఐం హ్రీం చాముండాయై విచ్చే అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవటం, అమ్మవారికి ఇంట్లో కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా మహాచండీ అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాళరాత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కాళరాత్రి అలంకారంలో అమ్మవారు కాలవర్ణంలో నలుపు రంగులో దర్శనమిస్తుంది. అమ్మవారి శిరోజాలన్నీ కూడా చెల్లాచెదురైపోయి ఉంటాయి. మెడలో విద్యుత్ సమంగా భాసిల్లేటటువంటి ఒక హారం ఉంటుంది. అలాగే అమ్మవారు వరద అభయహస్తాలను కలిగి ఉండి ఒక చేతిలో ఇనుప ముండ్లు కలిగినటువంటి ఒక ఆయుధము, ఇంకొక చేతిలో ఖడ్గము పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. చూడటానికి ఇంత భయంకరంగా ఉన్న కాళరాత్రి అమ్మవారు శుభాలను కలిగింపజేస్తుంది. అందుకే శుభంకరీ దేవి అంటారు. కాళరాత్రి అమ్మవారి అనుగ్రహం కలిగితే అగ్ని భయం ఉండదు, జంతు భయం ఉండదు, సర్ప భయం ఉండదు, శత్రు భయం ఉండదు. కాబట్టి కాళరాత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక అమ్మవారికి సంబంధించిన ఒక శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే కరాళ రూప కాలాబ్జ సమానాకృతి విగ్రహ కాళరాత్రి శుభం దద్యాదేవి చండాట్టహాసిని. ఇది ధ్యాన శ్లోకం. ఇది చదువుకొని అమ్మవారికి శాకాన్నం అంటే కూరగాయలు కలిపినటువంటి అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. అలా చేస్తే కాళరాత్రి అమ్మవారి అనుగ్రహం కలిగి అగ్ని భయము, జంతు భయము, సర్పభయము, శత్రుభయము ఇవన్నీ తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి navaratrulu ఏడో రోజు విజయవాడ క్షేత్రంలో మహాచండీ అమ్మవారి అనుగ్రహం కోసం, శ్రీశైలం క్షేత్రంలో కాళరాత్రి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా?
పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.